అబ్దుల్లాపూర్మెట్ పరిధి మునగనూరులోని అంగన్వాడీ ఒకే రూమ్లో ముప్పై మంది పిల్లలు, బియ్యం, వంట సామాగ్రితో నడుస్తోంది. కేంద్రంలో చిన్నపిల్లలకు ప్రమాదం పొంచి ఉందని, ఒకే గదిలో వంట చేస్తున్నారని తల్లిదండ్రులు ఆరోపించారు. గతంలో ఓసారి కుక్కర్ పేలిందని తెలిపారు. గోడలు బీటలు వారి కేంద్రం ప్రమాదకరంగా మారిందని వాపోయారు. నూతన కేంద్రాన్ని నిర్మించాలని కోరుతున్నారు.
వంట చేసిన నుంచి కుక్కర్స్ కుక్కర్ లేదు, మాకేమీ లేదు. వంట సామాగ్రి ఒక పెద్ద బొగాన ఇచ్చిర్రు, అది మాత్రం సరిపోదు. ఇక అన్ని వంట సామాగ్రి మేమే తెచ్చుకుంటున్నాం. మాకు ఇప్పుడు గది కూడా సరిపోవట్లేదు. ఇంట్లోనే వంట, ఇంట్లోనే పిల్లలు, మళ్ళీ ఇంట్లోనే ఇదంతా సామాన్ అంతా పెట్టుకోవడం.
ఒక బియ్యం, రైసు, ఎగ్స్ అన్నీ అన్నీ ఇక్కడే పెడతారా?
ఏ ఆ రైసు బాలామృతము వెనకాల ఉంటుందండి, దాని వెనకాల ఉంటుంది బాల బాలామృతము, రైసు, పప్పు.
ఓకే. ఆహా. ఎంతమంది పిల్లలు ఉన్నారు మేడం?
మాకు నాకు ఇరవై ఎనిమిది మంది ఉండ్రు. ఈరోజు ఇరవై మూడు మంది వచ్చిండ్రు.
ఓకే.
మొత్తం ఇరవై ఎనిమిది మంది.
గర్భిణీ స్త్రీలు ఎంతమంది వస్తారు?
ఆరు మంది వస్తారు. ముప్పై మంది ఉన్నారు నాకు.
ఓకే.
రోజు తినడానికి ఆరు మంది వస్తారు.
పిల్లలకు ఎట్లా ఉంటుంది ఫుడ్ కానీ స్టడీ కానీ?
రోజు ఒకరోజు కాయగూరలతో వండుతామండి పప్పు, సాంబారు ఒకరోజు.
ఓకే.
బుధవారం రోజు ఎగ్ రైస్ చేస్తున్నాం.
ఓకే.
అయితే ఇప్పుడు ఎగ్ రైస్కు మాకేమి ఇవ్వట్లేదు, మేమే సొంతంగా చేసుకుంటున్నాం.
ఓకే.
ఇంటి నుంచి నా సొంతంగా తెచ్చుకొని చేస్తున్నా. బుధవారం నాడు ఎగ్ రైస్ చేస్తాం. ఒకరోజు బుధవారం లేకపోతే శుక్రవారం అయినా చేస్తాం. బుధవారం కొంత కొంతమంది పిల్లలే వచ్చిండ్రు అనుకో, శుక్రవారం నాడు చేస్తాం.
ఓకే.
ప్రతి బుధవారం మాత్రం చేస్తూనే ఉంటాం.
ఎన్ని గంటలకు పెడతారు పిల్లలకు లంచ్?
మా పదిన్నరకి ఎగ్ ఇస్తాము, పన్నెండున్నరకు అన్నం ఇస్తాము, మూడు గంటలకి స్నాక్స్ అంటే మురుకులు వస్తాయండి, మురుకులు ఇస్తాం. ఇంకా ఏంది మళ్ళీ మాకు వస్తుంది అన్నీ కరెక్ట్ వస్తుంది.
మీకు ఇప్పుడు గవర్నమెంట్ నుంచి అన్ని సరుకులు అన్నీ అందుతున్నాయి టైంకు వస్తున్నాయి. మీకు ప్రాబ్లం ఏంది? Main problem?
Main problem building అండి. మాకైతే బిల్డింగ్ కావాలి. ఇంకేంది కుక్కర్స్ అవి లేవు, కుక్కర్ లేదు, మేమే సొంతంగా తెచ్చుకుంటున్నాం. బాండ్లు కూడా మేమే సొంతంగా తెచ్చుకున్నాం.
మీకు వంటగది కూడా లేదు, ఇందులోనే వంట వండుతారు.
వంటగది కూడా లేదు, అంతా ఇందులోనే పెట్టుకోవాలి. పది మంది తల్లులు వచ్చిర్రనుకో మీటింగ్ పెట్టడానికి కూడా ప్లేస్ లేదు. బయట నిలబెట్టి క్లాస్ చెప్పవలసి వస్తుంది.
ఓకే. బాత్రూమ్స్ అవి ఉన్నాయా పిల్లలకు?
బాత్రూమ్స్ ఇక స్కూల్కు కట్టించిరండి, అదొకటి మేము ఒకటి మాకు ఇచ్చేసిర్రు, దాన్నే వాడుకుంటాము. నీళ్లు సరిగ్గా రావు, నాలుగు రోజులకు ఒకసారి వస్తాయి నీళ్లు.
వాటర్ లేదు.
ఇక వాటినే మేము సరిపెట్టుకుంటున్నాం. ఇక ఇంకా డబ్బాలలో పట్టుకొని అవి వేసుకొని ఏదో సరిపెట్టుకుంటున్నాము. మాకు మెయిన్ అయితే ఫస్ట్ సెంటర్ కావాలి. వంటగది ఒకటి కట్టించినా మేము ఇందులోనే చదువుకుంటాం. అక్కడక్కడ వంటగది కట్టి.
ఓకే.